Hi friends, welcome to our channel. కనువిప్పు కలిగించే ఒక చిన్న చిట్టికథ. విజయుడు అనే రాజు నాకంటే తెలివైన వాళ్ళెవరైనా ఉంటారా అని తరచూ మంత్రిని ప్రశ్నిస్తూ ఉండేవాడు. మంత్రికేమో మొహమాటం, కాదంటే ఆయనకి ఎక్కడ కోపం వస్తుందో అని. మీకంటే తెలివైన వారు నాకు తెలిసి ఎవ్వరూ లేరు ప్రభు అనేసేవాడు. అయితే ఒక రోజున రాజుగారు నిండు దర్బారులో అంటే కోర్టులో తన గురించి గొప్పలు చెప్పడం మొదలుపెట్టారు. ఊరికే ఉండక మంత్రి గారిని కూడా మీరేమంటారు మంత్రి గారు అని అడగడం మొదలుపెట్టాడు. మంత్రి గారికి ఏమి అనాలో తోచలేదు. ఎలాగైనా రాజుగారిని ఈ అలవాటు నుంచి బయటపడేటట్టు చేయకపోతే సమస్య అనుకున్నాడు ఆయన. మన రాజ్యపు పొలిమేరలో ఉన్న గోపాలపురంలో చాలామంది తెలివైన వారు ఉన్నారంట ప్రభు. మీరు ఒకసారి కొంచెం సమయం తీసుకొని చూడండి. ఆ ఊరి జనాల కంటే మీరే తెలివైన వారు అని తేలిపోతే బాగుంటుంది. అలా మీ గొప్పతనం మరింత మందికి తెలుస్తుంది. అయినా వారెవరూ మీ తెలివికి సరితూగరులేండి అని తప్పించుకున్నాడు మంత్రి. దాంతో రాజుగారికి ఉత్సాహం ఆగలేదు. ఏంటి ఈ గోపాలపురం, ఏంటి వీళ్ళ తెలివి, చూసొస్తాను అని నేరుగా అక్కడికి బయలుదేరాడు. ఆయన గోపాలపురం చేరుకుంటుండగా ఊరి మొదట్లో ఉన్న గడ్డి భూముల్లో ఓ పశువుల కాపరి కనిపించాడు. ఆవుల్ని మేపుకుంటూ, ముందు వీడిని ఓడిస్తాను, నా తెలివి ముందు వీడు ఏపాటి అనుకుంటూ దగ్గరికి వెళ్ళాడు రాజు. నేను నిన్ను మూడు ప్రశ్నలు అడుగుతాను, నీకు చేతనైతే జవాబు చెప్పు చూస్తాను అన్నాడు. పశువుల కాపరి రాజుకేసి వింతగా చూసి సరే అడగండి అన్నాడు. సృష్టిలో అన్నిటికంటే వేగవంతమైనది ఏది అడిగాడు విజయుడు. గాలి చెప్పాడు పశువుల కాపరి. అన్నిటికంటే ఉత్తమమైన జలం గంగా జలం. అన్నిటిలోకి ఉన్నతమైన పాన్పు ఇంకేముంటుంది, చందనపు కర్రతో చేసినది. భలే భలే, నా మనస్సులోనే ఇవే జవాబులున్నాయి అన్నాడు విజయుడు అతనిని మెచ్చుకుంటూ. ఆ మాటలకు హాహా అని ఎగతాళిగా పగలబడి నవ్వాడు పశువుల కాపరి. ఎందుకు అంతా నవ్వుతున్నావు అడిగాడు విజయుడు చికాకుగా. తప్పుగా చెప్పిన జవాబుల్ని సరైనవని మెచ్చుకుంటుంటూ నేను అని మళ్ళీ నవ్వాడు పశువుల కాపరి. మరి సరైన జవాబులేమిటో చెప్పు చూస్తాను అన్నాడు విజయుడు పట్టుదలగా. సృష్టిలో అన్నిటికంటే వేగవంతమైంది మనసు. ఎడారిలో ఎండవేళన దొరికేది ఉత్తమ జలం, ఉన్నతమైన పాన్పు అమ్మ ఒడి చెప్పాడు పశువుల కాపరి. అవును నిజమే, మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాడు విజయుడు. ఇంకో సంగతి చెప్పనా అన్నాడు పశువుల కాపరి. నేను ఇంతకు ముందు చెప్పిన జవాబులు సరైనవే, ఇవి కూడా సరైనవే. ఏమంటే ఒక ప్రశ్నకు ఒకే జవాబు ఉండాలి అనుకోవటంలో అసలు తప్పు ఉంది. ఒక ప్రశ్నకు అనేక జవాబులుండొచ్చు. ఒక రాజ్యంలో అనేక మంది తెలివైన వాళ్ళు ఉన్నట్లే.
విజయుడు నివ్వరపోయాడు. అవును కదా, నేను ఇలా ఆలోచించనే లేదే. ఒక రాజ్యంలో అనేక మంది తెలివైన వాళ్ళు ఉండొచ్చు కదా, అందరిలోకి తెలివైన వాళ్ళు అంటూ అసలు ఎందుకుండాలి అని ఆశ్చర్యంలో మునిగాడు. పశువుల కాపరిని అభినందించాడు. అటుపైన ఆయన తన తెలివితేటల గురించి గొప్పలు చెప్పుకోవటం మానేశాడు. అందరిలోనూ తెలివితేటల్ని గుర్తిస్తూ కాలక్రమేణా మంచి రాజు అందరినీ ప్రోత్సహిస్తాడు అని పేరు తెచ్చుకున్నాడు. చదివి చదివి కొంత చదువంగా చదవంగా చదువు చదివి ఇంకా చదువు చదివి చదువు మర్మములను చదువలేడయ్యను విశ్వదాభిరామ వినురవేమ. భావం ఏమంటే, ఎన్ని చదువులు చదివి ఎన్ని విద్యలు నేర్చినా ఆత్మతత్వము తెలియని మనిషి మూర్ఖుడే కదా. మనమందరూ మరీ ముఖ్యంగా ఖచ్చితంగా ఇందులోని సారాంశాన్ని అర్థం చేసుకొని నడుచుకోవాలి. ఇది ఈ స్టోరీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇలాగే ప్రతి వారం ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. చాలా రోజుల తర్వాత వీడియో చేశాను, మరి అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. ఒకసారి కామెంట్ చేయండి, లేదంటే మీకు నచ్చింది ఏదైనా వీడియో ఉంటే ఏదైనా టైటిల్ ఇవ్వండి, దాని తగ్గట్టుగా నేను వీడియో చేసి మీ ముందుకు వస్తాను. Thank you. జై హింద్.